ఎవరు భయపడాల్సిన పని లేదు. కానీ మిత్రులందరూ చెప్పినట్లు కూడా మనకు కూడా కొన్ని నైతిక విలువలతో ముందుకు పోదాం. సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ కూడా, మీరే కాదు రాజకీయాల్లో ఉండే మేము ఎవరు కానీ ఎవరిని కానీ బ్యాడ్ లాంగ్వేజ్ ఎక్కడ వాడద్దు. కుటుంబ సభ్యుల గురించి బ్యాడ్గా మాట్లాడద్దు. ఎటువంటి అయినా కూడా దాని గురించి వదిలేసేయండి. అంతగా వారి కర్మ వాళ్ళకే వదిలేసేయండి. గౌరవిస్తూనే వారు చేసిన తప్పులు చూపించారు. అంతెందుకు నిన్న కూడా మొన్న కూడా జరిగేది మనకు కూడా ఇదంతా కూడా అది రికాలింగ్ the chandrababu Naidu manifesto పైన అన్ని నియోజకవర్గాలు 6 నియోజకవర్గాలు తిరిగినాను, 7వ నియోజకవర్గం తాడిపత్రి ఉంది. అక్కడ కూడా అందరు కూడా పోయినప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది. దానిపైన బ్యాడ్గా కామెంట్ చేస్తారు. మేము కూడా నిన్న ఒక మాట అన్నాను, మేము ఏదో ఈ సంవత్సరంలోనే అనంతపురం పట్టణంలో 116, 118 కోట్లు పడతా అంటే ఎక్కడైనా కానీ మీ ప్రభుత్వం వచ్చేసింది, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది 2024 జూన్ 12వ తేదీ నుంచి ఏర్పడింది. అప్పటి నుంచి ఎక్కడైనా కానీ ఒక ఆర్డర్, కొత్త వర్క్ కానీ ఒక ఆర్డర్ తీసుకొచ్చింటే ఒక ఎన్ఆర్జీఎస్లో ఉండే 6 కోట్లు తప్ప ఎవరైనా తీసుకొచ్చింటే చూపిపోయి అని నేను ఒకవేళ చూపించిందో మా దగ్గర ఉంది, మీరు చెప్పింది అబద్ధం అని చెప్తే సంతోషం, తల దించుకుంటాం, సారీ చెప్తాం. చూపించలేక కళ్ళు కనపడలేదు నువ్వు ఒకడంటే అంటే అన్నారులేండి. ఎందుకంటే అందరికీ అధికారం నేను చూస్తాను, చాలా మంది చూస్తాను, చిన్న చిన్న పిల్లలు అందరు జగన్మోహన్ గారి పైన, కుటుంబ సభ్యుల పైన, ఎంత వయస్సు ఉన్నా కూడా ఎంత పైన కూడా, ఎందుకంటే ఎక్కేసింది అధికారం అనేది పైకి ఎక్కింది, కళ్ళు ఇక్కడ కాదు ఇక్కడికి వచ్చేసినాయి. ఇప్పుడు ఉండే శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు అందరికీ నేను చెప్పను, చాలా మంది చెప్తాను, అందరికీ అని చెప్పను, చాలా మందికి ఎక్కువ అయిపోయింది మాటలు. అంటే వాళ్ళకు ఎక్కడో ఒక ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయినారు. జగన్మోహన్ గారు ఇంతగా చేసినాడు, జగన్మోహన్ గారు బయటకు వస్తే, సమస్యల కోసం బయటకు వస్తే ఇంతమంది బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, ఎంతమంది పోలీసు వాళ్ళు పెట్టినా ఎవరు పెట్టినా కూడా వాళ్ళందరినీ కూడా లెక్క చేయకోకుండా ఏమైనా చేయండి, కాల్చండి కావాలంటే అని చెప్పేసి కూడా రైతన్నలు వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నారు అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, మూడు పార్టీ వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్ లేక వచ్చినారు. ఫ్రస్ట్రేషన్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్త రాలే. ఇప్పుడు పదవులు వచ్చినాయే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వచ్చినారే, ఇలాంటి కావాలని ముఖ్యమంత్రి లోకేష్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్ లేక వచ్చేసి చాలా ఎక్కువ మాట్లాడతారు. కానీ మీరు ఏమి కానీ అటువంటి భాష, అటువంటి మంచి పదాలు ఎక్కడ వాడద్దండి. నీట్గా చెప్పే విధానంలో చెప్పండి, చెప్పండి, కంపేర్ చేయండి. పలానా దినం ఇప్పుడు ఖరీఫ్ ఉంది, ఈ ఖరీఫ్లో మనం ఏం చేస్తా అంటే, కరువు వచ్చినప్పుడు కూడా ఏం చేశాం జగన్మోహన్ గారి ప్రభుత్వం కానీ రాజశేఖర్ గారి ప్రభుత్వం కానీ, వీళ్ళు ఏం చేశారు? సింపుల్గా అందరికీ ప్రజల్లోకి బయట, రైతులకు బయట, అలాగే అన్నీ కూడా development కూడా మీరు మనం చేశాం. development చేయలేదంటాడు జగన్ గవర్నమెంట్. ఎందుకు చేయలేదండి? anantapur డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో తీసుకోండి, 1000 కోట్ల రూపాయలు, 1000 కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గంలో పెట్టాం.
ఇదే ఫ్యాక్ట్. చూపించండి, సందులోకి పోయి చూపించండి, రీల్ తీయండి మీరు కూడా కావాలంటే. ఇగో ఇది కాదా development కాదా? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో చేసింది. అలాగే డోన్ లేకపోదాం రండి, ఎన్ని ఎన్ని చేసాము? 18 మంత్స్లో ఈ బ్రిడ్జ్ కట్టాము. ఈడ మన ఆఫీస్ దగ్గర ఉంది. 18 మంత్స్ అండర్ పాస్ కూడా తీసుకొని వచ్చేసాం. 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు అయినా కూడా రైల్వేలతో పర్మిషన్ ఇప్పించుకోకుండా ఇప్పటికే నిలిచిపోయింది. రాయదుర్గం నుంచి ఇప్పటి వరకు కూడా గుంతకల్, గుత్తి, ఇక్కడ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి చేసాం. ఇది credit goes to Jaganmohan government, YSRcongressparty government. మనం అనేకమైన మంచి పనులు చేశాం.